తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏం లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అనే సామెత తెలుసు కదా. pakistan కూడా అంతే. దేశ ప్రజలకు సరిగా తినడానికి తిండి లేదు, కానీ మన భారత్తో కయ్యానికి కాలుదువ్వుతోంది, యుద్ధానికి సయ్యంటుంది. శాంతి కోరే భారత్ జూలు విదిలిస్తే ఫలితం ఎలా ఉంటుందో తెలియక ఎగిరెగిరి పడుతోంది. పాక్ ఎక్స్ట్రాలు ఎక్కువ అవుతున్న తరుణంలో భారత్ కూడా యుద్ధానికి సయ్యంటోంది. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత ఇక తగ్గేదెలే అన్నట్టు ముందుకు పోతోంది. వారొస్తే వన్ సైడ్ చేసేందుకు మన త్రివిధ దళాలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే యుద్ధానికి ఎప్పుడైనా రెడీ అంటూ ఇండియన్ ఆర్మీ పోస్టు చేయగా, సముద్ర జలాల్లో క్షిపణులను పరీక్షించి సముద్ర జలాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా భారత ప్రయోజనాలను కాపాడేందుకు ఇండియన్ నేవీ సిద్ధమవుతోంది. భారత నౌకాదళం క్షిపణులను పరీక్షించి సముద్ర జలాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా భారత ప్రయోజనాలను కాపాడేందుకు ఇండియన్ నేవీ సిద్ధమని ప్రకటించింది. మూడు రోజుల క్రితమే భారత్ ఇదే సముద్రంలో medium range surface to air missile తో సీ స్కిమ్మింగ్ పరీక్షను నిర్వహించింది. Guided missile destroyer I N S Surat తొలిసారి గగనతలంలో వస్తున్న లక్ష్యాన్ని ఛేదించింది. ఈ మేరకు నౌకాదళం వీడియోను విడుదల చేసింది. సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవడానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చే డ్రోన్లు, క్షిపణులు వంటి వాటిని సీ స్కిమ్మింగ్ టార్గెట్లుగా పేర్కొంటారు. ఈ ఏడాది జనవరిలో ప్రధాని మోదీ ముంబైలోని నావల్ డాక్ యార్డులో ఐఎన్ఎస్ సూరత్ను ప్రారంభించారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న pakistan ను దెబ్బకు దెబ్బతీయాలన్న కసితో భారత ప్రభుత్వం ఉంది. దేశవ్యాప్తంగా ప్రజలు ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్నారు. సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. యుద్ధం ఏ క్షణమైనా మొదలయ్యే అవకాశం ఉన్నట్లు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధానికి ఇండియన్ ఆర్మీ సై అంటే నావీ దళాలు మేము కూడా సిద్ధమంటున్నాయి. యుద్ధం ఏ క్షణమైనా మొదలయ్యే అవకాశం ఉన్నట్లు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. భారత్ pakistan సరిహద్దుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టంగా మారింది ఇప్పుడు. ఇలాంటి సమయంలో మన దళాలు ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి రెడీ అవుతున్నాయి.